హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కలంకారీ కోటా శారీస్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టైప్ అన్నమాట. ఇవి వచ్చేసి మన ఛానల్లో మోస్ట్ డిమాండ్ ఉన్న శారీస్ అండి. చాలా ఇష్టంగా తీసుకుంటారు అండ్ నన్ను రీస్టాక్ చేయించమని అడుగుతూ ఉంటారండి. సో ఇప్పుడు నేను కొత్త కలర్స్ అండ్ కొత్త డిజైన్స్ తో వచ్చాను అనమాట. చాలా న్యూ కలర్స్ అండి. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా విత్ కలంకారీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్ వస్తుంది. కోటా ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. మన ఇంట్లో నైటీ వేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందో, ఈ శారీ కట్టుకుంటే అంత హాయిగా ఉంటుంది అనమాట. సమ్మర్ కి అయితే చాలా బాగుంటుందండి. సో చాలా లైట్ వెయిట్, నిజంగా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే, ఎవరు మిస్ అవ్వద్దు. సో ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కాటన్ అండ్ కోటా కలెక్షన్ ఉంటుంది అనమాట. మంచి సమ్మర్ కలెక్షన్ ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. సో ఇంకా నేను వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి మస్టర్డ్ అండి. ఇది ఎల్లో షేడ్ వస్తుంది అనమాట, మస్టర్డ్ షేడ్ అనమాట. మనకి శారీలో కొంచెం మ్యాంగో డిజైన్ వస్తుంది. నేను ఈ శారీస్ కి నెంబరింగ్ ఇస్తా అండి. డిజైన్స్ కలర్స్ కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంటది కాబట్టి నేను పక్కన 1 2 3 అని నెంబరింగ్ ఇస్తాను శారీ నెంబర్స్. నాకు ఆ నెంబర్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇవి వచ్చేసి with 1 inch zari border, gold zari border వస్తుంది అనమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. ప్యూర్ కాటన్ కోటా శారీస్ అనమాట. ఎక్కడ సిల్క్ మిక్స్డ్ ఉండదు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. కట్టుకుంటే చాలా బాగుంటాయండి శారీస్ అయితే, చాలా డీసెంట్ గా ఉంటాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ప్యూర్ కాటన్ కోటా అన్నమాట. అండ్ అటు ఇటు 1 ఇంచ్ జరీ బార్డర్ వస్తుంది. ఇవి వచ్చేసి ట్రాన్స్పరెంట్ గా, పెద్ద ట్రాన్స్పరెంట్ గా ఉండవండి. సింగిల్ లేయర్ అన్న వేసేయచ్చు. అసలు పెళ్లి కాని వాళ్ళు కూడా ఈ శారీ కట్టుకోవచ్చండి. అంటే సింగిల్ లేయర్ వేసుకొని బ్లౌజ్ కొంచెం మోడల్ గా కుట్టించుకున్న అన్ని ఏజ్ వాళ్ళకి బాగుంటాయండి శారీస్ అయితే. చాలా స్టైలిష్ గా ఉంటాయి అన్నమాట కట్టుకున్నా కూడా. చాలా కంఫర్ట్ కూడా, మెయిన్ కంఫర్ట్. ఇది పళ్ళు. పళ్ళులో మనకి గోల్డ్ జెరీ లైన్ వస్తుందండి ఇలాగా పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా క్రీమ్ కలర్ బేస్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా మస్టర్డ్ షేడ్. బ్లౌజ్ వచ్చేసి అదే డిజైన్ మనకి కోరా కలర్ మీద వస్తుంది. సో ఆపోజిట్ ఇట్లా ఉంటది అనమాట బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ శారీ పన్నా ఉంటదండి. శారీ వచ్చేసి 5.5 మీటర్ ఉంటది. అండ్ హైట్ వచ్చేసి 45 ఇంచ్ ఉంటదండి. సో హైట్ అయితే పర్ఫెక్ట్ గా ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతే. శారీ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది. బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ విత్ శారీ పన్నా ఉంటది అనమాట. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా ఉంటది. కలర్ కూడా ఇది ఫస్ట్ టైం పెడుతున్నానండి నేను. మస్టర్డ్ షేడ్ వస్తుంది. చాలా బాగుంది కలర్ అయితే.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్క శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. ఇవైతే మన ఛానల్లో చాలా రీజనబుల్ గా వస్తున్నాయండి శారీస్ అయితే. మీరు బయట వెబ్సైట్ లో కానీ వేరే వెబ్సైట్స్ లో చూసినా కూడా మినిమం 2,400 ఉంటుంది ఈ శారీ అయితే. సో చూసుకోండి, మంచి రీజనబుల్ ప్రైసెస్ లో వస్తున్నాయి అనమాట. మంచి సమ్మర్ కలెక్షన్, ఎవరు మిస్ అవ్వద్దు. సో శారీ నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డార్క్ మెరూన్ షేడ్ వస్తుందండి. కొంచెం brick shade and maroon shade mixed అనమాట. చాలా బాగుంది శారీ. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది అనమాట డిజైన్. ఇవన్నీ కూడా kalamkari designs with 1 inch gold zari border ఉంటుంది అనమాట అటు ఇటు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. ఇవేంటంటే ఫస్ట్ టైం ఒకసారి సింగిల్ టైం రోలింగ్ ఇవ్వాలి. జస్ట్ సింగిల్ టైం రోలింగ్ ఇస్తే సరిపోతుందండి మీకు. అప్పుడు హైట్ కూడా ఇంకొంచెం ఎక్స్ట్రా పెరిగింది. ఇలా ఉన్నా మనకి హైట్ సరిపోతాయి. బట్ మీరు రోలింగ్ ఇస్తే ఖచ్చితంగా ఒక 1 ఇంచ్ 2 ఇంచ్ హైట్ అయితే ఖచ్చితంగా పెరుగుతాయి. శారీస్ కూడా ఇంకా స్టిఫ్ గా వస్తాయి అనమాట రోలింగ్ ఇస్తే. So single time just once ఒక్కసారి రోలింగ్ ఇచ్చి తర్వాత ఇంట్లో లైట్ గా స్టార్చ్ పెట్టుకొని గంజి పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. సో ఇవి బయటికి కట్టుకెళ్ళిపోవచ్చు అండి, మూవీస్ కి, షాపింగ్స్ కి, లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. వర్కింగ్ వాళ్ళైతే మార్నింగ్ 9 నుండి నైట్ 10 వరకు అయినా కూడా ఈ శారీస్ తో వర్క్ చేసుకోవచ్చు అనమాట. అస్సలు మనకి విసుగు అనేది అనిపించదు, చాలా కంఫర్ట్ ఉంటాయి, చాలా light weight saris. So working వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి brick and maroon shade mixed అనమాట. బ్రిక్ షేడే వస్తుంది, కొంచెం రస్ట్ షేడ్ బ్రిక్ షేడే వస్తుంది అనమాట శారీ. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి కోరా మీద థిక్ మెరూన్ తో డిజైన్ వచ్చింది అనమాట. బ్లౌజ్ లో కూడా మనకి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటది. సో ఇవి కుట్టించుకొని వేసుకుంటే చాలా బాగుంటాయండి. నేనైతే అసలు రోలింగ్ చేయించలా, ఇప్పటికి 2-3 టైమ్స్ కట్టుకున్నా అండి. జస్ట్ వాష్ చేయించేసి ఐరన్ కి ఇచ్చేసా అనమాట. నాకైతే స్టార్చ్ పెట్టుకున్నా నచ్చదండి, అంటే నాకు ఇట్లాగా స్మూత్ గా ఉంటేనే ఇష్టం అనమాట, మెత్తగా. సో ఇది నేను 2-3 టైమ్స్ కట్టుకున్నా, బయట ఫంక్షన్ కూడా కట్టుకెళ్ళా, జస్ట్ వాష్ చేసేసి ఐరన్ చేయించాను అంతే. సో లెంత్ అండ్ హైట్ అయితే బాగానే పర్ఫెక్ట్ గా ఉంటాయి, బట్ రోలింగ్ ఇస్తే ఇంకొంచెం పెరుగుతాయి అనమాట లెంత్ అండ్ హైట్. ఇదిగోండి ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. కట్టుకుంటే చాలా డీసెంట్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ శారీ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అనమాట. Same colour and same design. ఇది వచ్చేసి వన్ సైడ్ మనకి ఇట్లా బార్డర్ స్టైల్లో వస్తుంది.
ఇదిగోండి, మనకి ఇది వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ షేడ్ వచ్చింది అనమాట. డార్క్ బ్రౌన్ షేడ్ వస్తుంది, చాక్లెట్ బ్రౌన్ కలర్. అండ్ ఒక సైడ్ ఏంటంటే మనకి గ్రీన్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ వస్తుందండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ లాగా ఇట్లాగా పీకాక్ డిజైన్ వస్తుంది, వన్ సైడ్ గ్రీన్ బార్డర్ వచ్చి, అండ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇవి ఏ డిజైన్ అయినా కూడా కట్టుకుంటే వీటి లుక్ వేరండి. సో ఏదైనా శారీ అయిపోయినా కూడా మీరు వేరేదైనా చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి గ్రీన్ బేస్ మీద పీకాక్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అన్నమాట. మనకి కోరా కలర్ మీద కోరా కలర్ బేస్ వచ్చి గ్రీన్ తో డిజైన్ వస్తది. మనకి బార్డర్ కలర్ తో డిజైన్ వస్తుంది అనమాట గ్రీన్ తో. సో ఇది కుట్టించుకొని వేసుకున్నా చాలా బాగుంటదండి శారీ. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ బ్లౌజ్ ఏంటంటే ఆల్రెడీ ఇది కట్ చేసి ఇట్లాగా ముడేసి ఉందండి. ఇట్లా పళ్ళులో మనకి ఏంటంటే ఆల్రెడీ కట్ చేసి ఇట్లా కార్నర్ లో ముడేసి ఉంది. సో ఇది వచ్చేసి మీకు ఏది డ్యామేజ్ కాదనమాట. కరెక్ట్ గా బ్లౌజ్ లెంత్ బ్లౌజ్ ఉన్న చోటే కట్ చేసి ఇట్లా అటాచ్ చేశారు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ అండ్ చాలా కంఫర్ట్ ఉంటాయి అన్నమాట. సమ్మర్ కి మంచి కోటా శారీస్ అండి ఇవైతే. చాలా డిఫరెంట్ గా ఉంటాయి, కట్టుకున్నా కూడా బాగుంటాయి. And next sari blue colour. ఈ బ్లూ కూడా నేను ఫస్ట్ టైం పెడుతున్నాను. కొన్ని కలర్స్ అయితే కట్టుకుంటే భలే ఉంటాయండి. మస్టర్డ్ కానీ బ్లూ కానీ. ఈ బ్లూ కూడా ఎంత బాగుందో. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. కింద వచ్చేసి మనకి ఇట్లా రౌండ్ డిజైన్ ఉందన్నమాట. ఈ రౌండ్ డిజైన్ లో ఒక దాంట్లో పీకాక్, ఇంకో దాంట్లో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. మంచి కలర్స్ అండ్ మంచి డిజైన్స్ లో వచ్చాయండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు సింగిల్ పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజెస్ అన్ని కూడా ఆల్మోస్ట్ అన్ని క్రీమ్ బేస్ వచ్చి మనకి శారీ కలర్ తో ప్రింట్ వచ్చింది అనమాట. బ్లౌజ్ లో ప్రింట్. ఇది బ్లౌజ్. ప్రతి బ్లౌజ్ కి మనకి అటు ఇటు గోల్డ్ జెరీ లైన్ ఉంటది. డిజైన్ కూడా గజిబిజిగా ఉన్నా కూడా ఇవి కుట్టించుకుంటే చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. మీకు వీడియోలో అంత దగ్గరగా చూస్తే గానీ మనకి తెలియదు డిజైన్, బట్ డిజైన్స్ అయితే అన్ని చాలా నీట్ గా చాలా బాగున్నాయి అనమాట డిజైన్స్ అండ్ కలర్స్ కూడా. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట శారీస్ అయితే, ఎవ్వరు మిస్ అవ్వద్దు. అండ్ నేను కట్టుకున్న శారీ టైప్ ఇంతకు ముందు నన్ను ఒకళ్ళు వీడియో ఈ శారీ కట్టుకొని చేస్తే నాకు తెచ్చి పెట్టమన్నారు అనమాట. సో తెచ్చాను, వాళ్ళ నెంబర్ నాకు మిస్ అయిందండి. అంటే చాలా మెసేజెస్ వచ్చేసరికి తర్వాత వీడియోస్కి నాకు ఆ నెంబర్ సేవ్ చేసుకోలేదు, నాకు కనిపించట్లేదు అనమాట. ఆ నెంబర్ మిస్ అయిపోయింది, నా శారీ అడిగిన వాళ్ళ నెంబర్. సో ఈ వీడియో ఎవరన్నా చూస్తే మటుకి ఆర్డర్ చేసుకోండి, వాళ్ళు చూస్తే మటుకి ఆర్డర్ చేసుకోండి. నేను చాలా ట్రై చేశాను, ఆ నెంబర్ మటుకి మిస్ అయింది, కనిపించలేదు. సో బల్క్ గానే తెప్పించా శారీస్ అయితే. సో చూసుకోండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి నచ్చితే మటుకి. ఎంత స్టాక్ తెప్పించినా కూడా ఉండట్లేదు అనమాట. ఇదిగోండి నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి బ్లాక్ బేస్ వచ్చింది. బ్లాక్ మీద మనకి రస్ట్ కలర్ తో డిజైన్ వచ్చింది అనమాట. ప్రింట్ బేస్ మొత్తం కూడా బ్లాక్ బేస్ వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ లైన్ వచ్చింది. ఇవి ఏ డిజైన్ కి ఆ డిజైన్ కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది అనమాట. ఈ కలర్ కూడా ఎంత బాగుందో, బ్లాక్ బేస్ వచ్చి మనకి రస్ట్ కలర్ తో డిజైన్ వచ్చి కలర్ కూడా చాలా బాగుంది. మనకి అటు ఇటు కూడా చిన్న బార్డర్ లాగా వస్తుంది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. మనకి కోరా కలర్ మీద రస్ట్ కలర్ తో ప్రింట్ వచ్చింది అనమాట. బ్లౌజెస్ అన్ని కూడా 80 సెంటీమీటర్స్ శారీ పన్నా ఉంటదండి. అటు ఇటు గోల్డ్ జరీ లైన్ ఉంటది. ఈ గోల్డ్ బార్డర్ వచ్చేసి మనకి బ్లౌజ్ బ్యాక్ సైడ్ నడుముకి హ్యాండ్స్ కి అట్లా వేయించుకున్నా బాగుంటది అనమాట. అట్లా డిఫరెంట్ గా కూడా బాగుంటది. బ్యాక్ నడుముకి ఇట్లా గోల్డ్ బార్డర్ వేయించుకుంటే ఏ శారీకైనా ఇట్లా జరీ బార్డర్ వచ్చినప్పుడు బ్యాక్ నడుముకి వేయించుకుంటే చాలా బాగుంటదండి. ఒక్కసారి ట్రై చేయండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా బ్లాక్ బేస్ వచ్చింది, చిన్న ప్రింట్ వచ్చింది శారీ అంతా కూడా. బ్లాక్ కూడా కొంచెం థిక్ బ్లాక్ వచ్చి శారీ కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. మనకి థిక్ బ్లాక్ వచ్చింది అనమాట. కట్టుకున్న చాలా బాగుంటాయండి శారీస్ అయితే, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కోరా కలర్ మీద మనకి రస్ట్ కలర్ తో డిజైన్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. అండ్ పళ్ళులో మనకి ప్రతి పళ్ళులో ఇట్లా గోల్డ్ జరీ లైన్ ఉంటదండి. అండ్ ఈ బ్లౌజ్ కి శారీలో ఇట్లా చిన్న బార్డర్ ఉంది కాబట్టి బ్లౌజ్ లో కూడా బార్డర్ స్టైల్లో వచ్చి కింద గోల్డ్ జరీ లైన్ వచ్చింది అనమాట. బ్లౌజ్ బాగుంది, శారీ కలర్ కూడా చాలా బాగుంది. బ్లాక్ లైక్ చేసే వాళ్ళు ఇది అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది శారీ. ఇదిగోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి క్రీమ్ కలర్ బేస్ వచ్చి బ్లూ, ఎల్లో అండ్ మెరూన్ తో డిజైన్ వచ్చింది అనమాట. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది. పీకాక్ డిజైన్ వచ్చింది శారీలో. మంచి కలంకారీ డిజైన్ అండి. ఒకవైపు ఏమో బార్డర్ లో లోటస్ ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. అండ్ ఇక్కడ ఇందాక చూపించిన శారీ డిజైన్ లానే ఇట్లా రౌండ్ సర్కిల్ లాగా వచ్చి కింద ఒక దాంట్లో పీకాక్, ఇంకో దాంట్లో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. పైన అంతా కూడా ఫ్లవర్ డిజైన్, మధ్యలో పీకాక్ అన్నమాట. చాలా బాగుందండి శారీ. ఇంక ఈ కలర్ అయితే ఇంకా ట్రెడిషనల్ కలర్ అన్నమాట కలంకారీలో, సో ఆలోచించక్కర్లేదు. ఇదిగోండి, ఇది పళ్ళు, పెద్ద పీకాక్ డిజైన్ వస్తుంది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద మనకి బ్లూ కలర్ డిజైన్ వచ్చింది అనమాట. బ్లూ కలర్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఈ శారీ బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా thick black and red colour combination అనమాట. బ్రిక్ షేడ్ వస్తుంది, థిక్ బ్లాక్. సో బ్లాక్ ఇంకా చెప్పక్కర్లేదు అనమాట, ఏ డిజైన్ అయినా కట్టుకుంటే చాలా బాగుంటుంది. కలంకారీలో ఇంకా బ్లాక్ ఎవర్ గ్రీన్ అసలు. అండ్ బార్డర్ వచ్చేసి రెడ్ షేడ్ లో వచ్చింది అనమాట. బార్డర్ కొంచెం థిక్ బ్రిక్ కలర్ లో వచ్చింది బార్డర్ వచ్చేసి, గోల్డ్ జరీ బార్డర్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కూర మీద మనకి బ్రిక్ కలర్ తో డిజైన్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్. జస్ట్ ఒక్కసారి రోలింగ్ ఇస్తే మటుకి శారీస్ చాలా స్టిఫ్ గా వస్తాయండి, చాలా బాగుంటాయి శారీస్ అయితే. సో శారీ ఒక్కసారి రోలింగ్ ఇస్తే మటుకి చాలా బాగుంటాయి. జస్ట్ సింగిల్ టైం రోలింగ్ ఇచ్చి తర్వాత నుండి లైట్ స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. శారీస్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దండి, మంచి రీజనబుల్ ప్రైసెస్ అనమాట. సేమ్ శారీస్ మీరు బయట ఎక్కడ చూసినా మినిమం 2,400 అండి. సో 1900కి అయితే ఇవి మన దగ్గర తప్ప రావు, ఎక్కడ రావు. సో చూసుకోండి, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. చాలా రీజనబుల్ గా ఉన్నాయి ప్రైసెస్ అయితే.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ బ్లాక్ బేస్లోనే ఇంకో డిజైన్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది శారీ. నేను ఇదివరకు ఇట్లాగా సర్కిల్ డిజైన్ లో పెట్టాను అనమాట. ఆ శారీ నన్ను ఎంత మంది అడిగారు అండి. సో అందుకే ఈసారి ఈ డిజైన్ లో కొంచెం ఎక్కువ తెప్పించాను. బట్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి, కొంచెం షేడ్స్, దీంట్లో ఉన్న ప్రింట్ కలర్స్ అలా కొంచెం మారినాయి అనమాట. సో అందుకే నేను పక్కన నెంబరింగ్ ఇస్తాను, ఆ నెంబర్ కనిపించేలాగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి చాలు ఆర్డర్ చేసుకునేటప్పుడు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా కలంకారీ డిజైన్ వచ్చి కింద ఇట్లాగా రౌండ్ డిజైన్ వచ్చి ఎలిఫెంట్ అండ్ పీకాక్ డిజైన్ అనమాట. కింద బార్డర్ లో కూడా మనకి లోటస్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో పెద్ద పీకాక్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఈ శారీ కూడా చాలా బాగుందండి. మనకి శారీలో మస్టర్డ్ కలర్ యూజ్ చేశారు కాబట్టి, అంటే పళ్ళులో కూడా పీకాక్ మస్టర్డ్ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా మనకి కోరా కలర్ మీద మస్టర్డ్ షేడ్ వచ్చింది అనమాట. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. శారీ కూడా కలర్ చాలా బాగుందండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా మెజంతా షేడ్ వచ్చి శారీ గ్రీన్ అండ్ మెజంతా కలర్ అన్నమాట. ఎంత బాగుందో శారీ అయితే. మనకి మొత్తం కూడా ఇట్లా సర్కిల్ డిజైన్ వచ్చి సర్కిల్లో లోటస్ అన్నమాట, లోటస్ ఫ్లవర్. మనకి ఇట్లా 2 లేయర్స్ ఉండేసరికి మీకు అర్థం కావట్లా, బట్ ప్రింట్ అయితే చాలా బాగుందండి. మంచి గ్రీన్ అండ్ మెజంతా అన్నమాట. ఎంత బాగుందో శారీ కలర్ కూడా. సర్కిల్స్ వచ్చి శారీ అంతా కూడా ఇట్లా సర్కిల్స్ వచ్చి సర్కిల్లో లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ కింద అంతా కూడా మంచి ట్రెడిషనల్ కలంకారీ డిజైన్ అన్నమాట. అమ్మాయి బొమ్మలు, గుర్రపు బొమ్మలు అలా ఉన్నాయి. కింద బార్డర్ కూడా చాలా బాగుంది, మెజంతా షేడ్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఈ శారీ అయితే చాలా బాగుందండి డిజైన్. ఇదిగో ఇది బ్లౌజ్, మనకి మెజంతాతో డిజైన్ వచ్చింది అనమాట బ్లౌజ్, కలంకారీ డిజైన్. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. శారీస్ ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయండి. కలర్స్ అన్ని కూడా నేను ఫస్ట్ టైం పెడుతున్నా. సో డిజైన్స్ కూడా నేను కొత్త డిజైన్స్ లో తెప్పించాను అనమాట. శారీస్ ఎవ్వరు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయి, బాగున్నాయి, చాలా బాగుంటాయండి. కట్టుకున్నా కూడా డీసెంట్ గా ఉంటాయి శారీస్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ మంచి మెరూన్ షేడ్ అన్నమాట. మెరూన్ అండ్ బార్డర్ లో గ్రీన్ కలర్ వచ్చింది. మంచి పీకాక్ గ్రీన్ షేడ్ వచ్చింది. శారీ అంతా కూడా ఇట్లాగా బర్డ్ డిజైన్ వచ్చిందండి. ఇవన్నీ బర్డ్స్ అన్నమాట. సో చాలా బాగుంది శారీ కలర్ కూడా. కిందంతా కూడా మనకి ఇట్లాగా గ్రీన్ బేస్ వచ్చింది బార్డర్. సో పీకాక్ గ్రీన్ వచ్చి ఈ గ్రీన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి, బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో, గ్రీన్ తో మంచి పీకాక్ గ్రీన్ తో వచ్చింది అనమాట ప్రింట్. ఇది బ్లౌజ్. బ్లౌజెస్ కూడా లెంత్ ఎక్కువే ఉన్నాయండి. 80 అని చెప్తున్నా కానీ నాకు తెలిసి 90 సెంటీమీటర్స్ ఉంటది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. నేను రివర్స్ లో చూపించినట్టున్నాను. ఇదిగోండి, థిక్ గ్రీన్ తో మనకి ప్రింట్ వచ్చింది అనమాట. ఇది కూడా ప్రింట్ చాలా నీట్ గా కనిపిస్తుంది. శారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లా బర్డ్ డిజైన్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు, గ్రీన్ బేస్ వచ్చింది పళ్ళు, పెద్ద పీకాక్ డిజైన్ వచ్చింది. శారీ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari light green colour. ఇది కూడా డిఫరెంట్గా భలే ఉంది. మనకి రేర్గా దొరుకుతాయి అనమాట కలంకారీస్లో ఈ కలర్స్. మనకి బ్లాక్ అండ్ వైట్ రెగ్యులర్గా దొరుకుతాయి కానీ ఈ కలర్స్ కొంచెం రేర్గా దొరుకుతాయి. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. శారీ అంతా కూడా మంచి గ్రీన్ కలర్, గ్రీన్ మీద మనకి చిన్న ఫ్లవర్ డిజైన్, బార్డర్ వచ్చేసి మెజంతా బార్డర్ అన్నమాట. ఈ బార్డర్ లో కూడా మనకి లేడీ బొమ్మలు అలా ఉన్నాయండి. చాలా బాగుంది. చిన్న బార్డర్ వచ్చి ఒక సైడ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది. మంచి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా మనకి కలంకారీస్ లో ఈ కలర్ అయితే చాలా రేర్ గా దొరుకుతుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మెజంతాతో డిజైన్ వస్తుంది అనమాట. మెజంతా కలర్ తో డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్. అండ్ ఇది బ్లౌజ్. మనకి శారీ అంతా కూడా ఈ కలర్ మీద, ఈ కోటా మీద ప్రింట్ వేస్తారండి. మొత్తం కూడా కలంకారీ ప్రింట్ అన్నమాట. సో శారీ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ కాటన్ కోటా అన్నమాట. చాలా కంఫర్ట్ ఉంటాయి అండ్ లైట్ వెయిట్ కూడా. ఇదిగోండి, ఇది బ్లౌజ్. మెజంతా కలర్ తో ప్రింట్ వచ్చి శారీ కలర్ కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్ కలర్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ ఇదిగోండి, ఇది మొత్తం కూడా కోరా కలర్ వచ్చింది అనమాట.
చిన్న ఫ్లవర్ డిజైన్ అండి. శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. అండ్ ఈ బార్డర్ కింద కూడా మనకి మ్యాంగో డిజైన్ లాగా వచ్చింది అనమాట. అటు ఇటు చిన్న మ్యాంగో డిజైన్. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా మనకి ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అన్ని కూడా కలంకారీ ప్రింట్స్ అన్ని చాలా బాగున్నాయండి. సో ఈ స్టైల్లో మీకు శారీ లేకపోతే, అంటే కాటన్ లవర్స్ కానీ కోటా లవర్స్ కానీ మీరు ఈ డిజైన్లో కలంకారీలో లేకపోతే మటుకు ఖచ్చితంగా ఒక్కటన్నా ట్రై చేయాలండి. అంత బాగున్నాయి శారీస్, మీకు డెఫినెట్గా నచ్చుతాయి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ బ్రిక్ షేడ్ మీద డిజైన్ వచ్చింది అనమాట. అన్ని కూడా కోరా కలర్ మీద వస్తే ఇది వచ్చేసి బ్రిక్ షేడ్ మీద వచ్చింది. ఎందుకంటే శారీ కోరా కలర్ మీద వచ్చింది కాబట్టి ప్రింట్, దీనికి ఆపోజిట్ లో బ్రిక్ షేడ్ మీద డిజైన్ వచ్చింది అనమాట. చాలా బాగుంది, కలర్ బాగుంది. బ్లౌజ్ కూడా డార్క్ షేడ్ వచ్చి చాలా బాగుంది. ఇదిగోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదా ఇవాళ శారీస్ కలంకారీ కోటా శారీస్ అండి. శారీస్ కలర్స్ అయితే new colours and new designs అన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దు. నిజంగా కోటా అండ్ కాటన్ లైక్ చేసే వాళ్ళైతే డెఫినెట్ గా ఒక్కటన్నా ట్రై చేయాలండి. మీకు ఒక్కటన్నా ఈ డిజైన్ లో ఉండాలన్నమాట. అంత లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. సమ్మర్ కి అయితే చాలా హాయిగా ఉంటాయండి. ఇది కట్టుకుంటే మీరు ఇంకా ఈ కోటా తప్ప మీరు ఇంకో కోటాకి వెళ్ళరు అనమాట. అంత లైట్ వెయిట్ శారీస్ అండ్ మంచి కలంకారీ డిజైన్స్ అన్నమాట. కలంకారీ ఇంకా ఏది వేసినా లుక్ ఇంకా ఇవి డిఫరెంట్ గా ఉంటాయి, బాగుంటాయి. సో చూసుకోండి, మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందుంటాను. Thank you for watching.